చేతులు వేసుకొని
ఏది జంతువులు తిన్నట్టు స్పూన్లు లేవు.
స్పూన్లా
అయితే మన ఇంటి అన్ని సాసర్లేనన్నమాట.
దానికేమి గర్వ నాయన, పెద్ద పెద్ద పేషలు కూడా ఉంటాయి.
వాటిని తీయొద్దులే.
సరే, మీ దగ్గర సిగ్గుమాలిందంటే
నేను వచ్చింది ఇప్పుడేగా, మీ భాష నాకు వంట పట్టద్దు.
ఇన్ని సామెత సంకలు తట్టారు, ఆ మాత్రం అర్థం కాలా? సిగ్గుమాలిందంటే చుట్టపీక.
ఏంది నువ్వు చుట్టను కాలుస్తా?
పెద్దగారు కొన్ని అమ్మాయి అంటే బాధపడుతుంది.
అయినా మానుకోరాదు. చూడు, ఆ చూడ ముచ్చటైన పెదాల పైన ఆ మచ్చలేమిటి?
ఎక్కడో కాని రాని చోట మాకు ఒక మచ్చ ఉంటేనే మీరు నచ్చకున్నారే, మీకు వంటి నిండా మచ్చలు కదా నాయన, మీ మచ్చల సంగతి చెప్పండి.
ఓ సరినాగమ్మా, మాకు ఒంటి నిండా ఎన్ని మచ్చలుంటే ఇంటి దగ్గర ఇనపెట్టిన లచ్చలున్నట్టే.
మా నాయనే
మీ గనక మచ్చలు పుట్టినయో పుచ్చి పురుగులు పడ్డట్టే మీ వ్యాపారానికి డేంజర్. ఇదిగో నాకు సుట్టభ్యాసం లేదు కానీ సిగరెట్ ఇస్తా, కాల్చుకో.
సిగరెట్ గిగరెట్ నాకు ఎందుకులే బాబు,
గిడితే నాలుగు పట్లు పట్టు, గిట్టకపోతే నలపకుండా నాది నాకు ఇచ్చేయి.
నా చేతికి దొరికిందా నలపకుండా నేను ఉండలేను, నలిపానా నీకు పనికిరాదు. ఈ దేవుడి బేరం నాకెందుకు నాయన, నాకు కావాల్సిన వన్ రూపీస్ ఇస్తే.
ఎంత తప్ప వన్ రూపీస్ ఇదేమన్నా మంచికొచ్చిందా?
వన్ రూపీస్
లతప్ప ఎంత నువ్వు అడిగింది?
వన్ రూపీస్ బాబు.
ఏ జేబులో పెట్టాము బా?
అదేమిటి బాబు నా సంచి పిసుతున్నారు?
I am sorry Latappa, ఇప్పుడు దాపిసుకుంది నీ సంచ. నా నా జేబు అనుకున్నాలే, ఏ జేబులో పెట్టాము బా? కొట్లో కొట్లో అసలు శ్రేణి ఉండట్లా, అన్నీ వందలు, ఐదు వందలు, రెండు వందలు, మొత్తం అసలు శ్రేణి ఉండదు.
అవును నాయన,
మయ్య గల్లాలో పెట్టినా కానీ అన్ని మొత్తం కట్టలు కట్టలే పెడతాడు.
అవును నాయన.
అసలు శ్రేణి ఉండట్లా.
అసలు ఇప్పుడు డబ్బులతో పని ఏముంది నాయన, మొత్తం ఫోన్పేతోనే సరిపోతుంది.
మాకు నమ్మకం ఉండదుగా, ఫోన్ పేలు మీద నమ్మకంగా.
అవునులే నాయన, మీరు వ్యాపారస్తులు కదా, ఫోన్పే మాడితే మీ డబ్బులు మొత్తం లెక్క వస్తాయని.
ఏమో ఎవరు కొట్టబోయి ఎవరు కొడతారో, అనవసరంగా వ్యవహారం ఎందుకు?
అవును అలాగే నాయన.
ఎంత లత్తప్ప నువ్వు అడిగింది? నువ్వు నువ్వు అడిగింది ఎంత?
వన్ రూపీస్.
నువ్వు అడిగింది వన్ను, నువ్వు అడిగింది వన్ను, నేను ఇస్తున్నా ఫిఫ్టీ.
అవును
సొమ్ములు లెక్క చేసే పనిలే.
అవును నాయన.
ఇట ఇట అస్పృశ్యత సంచరించుటకు తావే లేదు. వామ్మో, ఉంగరాలేం లాగి లాభం రెండు మూడు. వామ్మో, ఈ ముండ దగ్గర చాలా విద్యలు ఉన్నాయే,
అమ్మా బాబుగారిని చిల్లర డబ్బులు అడిగితే యాభై రూపాయలు చెక్కు చేతిలో పెట్టాడే, అయినా బాబుగారు చెయ్యి బంగారం చెయ్యమ్మా.
అనవసరంగా తేడా జరిగేది. లతప్ప, దాన ధర్మాలు చేసే చెయ్యి పచ్చివాత వచ్చి పడిపోయినా ఆ దయానికి అట్టట్ట అట్టట్ట లెగుస్తూనే ఉంటుంది.
బాబుగారు
అయ్యో ఏడుస్తావేం తుప్పర్ల పైన పడుతుంటే అది నోరా పంచాయతీ బోర్డు పంప.
పదహారు సంవత్సరాలు పెంచే అమ్మాయిని మొగుడు మొహం వెరకుగా మీ చేతుల్లో పెడుతున్నా అమ్మాయి మన ముందు మొలక నాయన.
అమ్మాయి మన్మథ మొలకే, అమ్మ మార్కాపురం పలక.
ఆ అబ్బాయే మోటుపై గిలక.
ఈ గిలకల పిలకలతో దిష్టి పిలిపించు అమ్మాయిని,
రామ్మ రావే బాబుగా రాగలేకపోతున్నాడు.
తొందరగా పిలిపించు.
చవడు తుడుచుకోండి, చవడు తుడుచుకోండి. అమ్మాయి చూస్తే.